Boatneck blouse కుట్టేటప్పుడు త్వరగా అయిపోవాలి, చూడ్డానికి చాలా బాగుండాలి అంటే నేర్చుకునే వాళ్ళు కానీ అలాగే బేసిక్ వచ్చిన వాళ్ళైనా ఏ షేప్ అయినా సరే కుట్టగలిగేటట్లయితే ఇలా కుట్టొచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ అయితే బ్లౌజ్ పీస్ని ఇలా వేసుకోవాలి. అంటే మంచి సైడు పైకి రావాలి, రివర్స్ ఉన్నది లోపలికి పోవాలన్నమాట. ఇప్పుడు ఆ మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ అనేది పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టేటప్పుడు కూడా ఇలా మనకు బ్లౌజ్ పీస్ మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదా, అది లైనింగు. ఆ ఫోల్డింగ్ అనేది మధ్యలో ఉండేటట్లు చూసుకొని ఇలా పిన్ అయితే పెట్టుకోవాలి. అయితే పిన్స్ పెట్టుకునేటప్పుడు కూడా మనకి ఎక్కడ కానీ షోల్డరు, ఆర్మ్ హోలు ఇవన్నీ ఎక్కడ బయటికి పోకుండా, అంటే బ్లౌజ్ పీస్ కంటే బయటికి పోకుండా లైనింగ్ అనేది ఆ బ్లౌజ్ పీస్ లోపలనే కరెక్ట్గా ఉండేటట్లయితే సెట్ చేసుకొని ఇలా పిన్స్ పెట్టుకుంటే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ ఉంది కదా, ఆ నెక్ నుంచి ఒక పావించు మందంలో మాత్రమే కుట్టుకుంటూ రండి. మీకు ఇక్కడ అర్థం కావాలని చూపిస్తున్నా. ఇక్కడ ఇది మనకు మూల దగ్గర ఒక లైన్ గీసిన అక్కడ ఒక లైన్ గీయండి మధ్యలో. అక్కడి నుంచి ఒక పావించు మాత్రమే దూరము ఇట్లా మనము కుట్టేది గీసుకోవాలన్నమాట. మధ్యలో లైన్ అయితే మనం కుట్టము. ఇప్పుడు బయటికి గీస్తున్నాం చూడండి, అది మాత్రమే కుడతామన్నమాట. ఇక్కడ నేను అదే చూపిస్తున్నా మీకు. ఇటు సైడ్ కూడా అంతే, అటు సైడు ఎంత పావించు వదిలేసుకున్నామో అంటే ఆ మధ్యలో మూల దగ్గర ఉన్న లైన్ కంటే అటు సైడు పావించు, ఇటు సైడు పావించు ఇలా మార్క్ అనేది చేసుకోవాలి. మీకు అంత కరెక్ట్గా రాదు అనుకునే వాళ్ళైతే ఇలా ఫస్ట్ మీరు క్రేయాన్తో మార్క్ చేసుకుంటే మాత్రం కుట్టడానికి చాలా ఈజీ అవుతుంది. మొత్తం అయితే ఫస్ట్ అయితే మీరు అంటే త్వరగా అయిపోవాలంటే మాత్రం ఇలా గీసుకోండి, దాని అంచు పోంటి కుట్టుకుంటూ రావచ్చు. ఇక్కడికి వచ్చేసరికి మూల దగ్గర నేను బయట ఒక పావించు దూరం గీసిన కదా, అక్కడికి ఇలా వచ్చేసరికి నీడిల్ దింపండి, దింపి ఫుట్ ఎత్తండి. ఇప్పుడు ఆ పాదం ఉంది కదా, అది ఎత్తి తిప్పుకోండి. మనకు కంప్లీట్గా ఆ లైన్ అనేది వి షేప్ అనేది మనం కుట్టడానికి వస్తుంది అన్నంత వరకు తిప్పుకొని మళ్ళీ ఫుట్టు దింపాలి, దింపి కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఇక్కడ మూలకు వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ ఫుట్ అనేది దింపాలి. దింపేసి మళ్ళీ ఇక్కడ ఇదిగోండి మళ్ళీ ఫుట్టు పైకి లేపండి. నీడిల్ దింపే ఫుట్టు పైకి లేపాలి. మళ్ళీ ఇక్కడ తిప్పుకున్న తర్వాత ఫుట్టు దింపి మళ్ళీ కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ కుట్టేటప్పుడు మీరు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటే లేదంటే బేసిక్ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటుంటే మాత్రం నిదానంగా కుట్టుకుంటూ రండి. మళ్ళీ ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి నీడిల్ సూది దింపి తిప్పుకుంటూ రావాలి. ఏ షేప్ అయినా అంతేనండి, మూలలు వచ్చేసరికి మాత్రము ఇక్కడ సూది అనేది దింపాలి. దింపిన తర్వాతనే ఫుట్టు లేపి మనం కావాల్సిన షేపు తిప్పుకోవాలి. తిప్పుకొని మళ్ళీ ఫుట్టు దింపేసి కుట్టుకుంటూ రావాలి. మీరు ఇక్కడ మనం బోట్ నెక్ అనేది మనకు మెయిన్ క్లాత్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ పీస్ మంచి సైడ్ పైన వేసి కుట్టుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి ఏ షేప్ అయినా సరే అంటే మంచిగా వస్తుందన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొకటి త్వరగా కూడా అయిపోతుంది. మీకు టైం లేదు అన్నప్పుడు ఈ విధంగా కుట్టుకుంటే చాలా అంటే త్వరగా అయిపోతుంది. షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. ఇంకొకటి నేర్చుకునే వాళ్ళు ఉంటే, లేదంటే బేసిక్ ఇప్పుడు కొద్దిగా తెలుసుంటే వాళ్ళకి మాత్రం ఇదే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఫస్ట్ అయితే మీరు నేర్చుకోవడం అయితే ఇలా నేర్చుకోవాలి. తర్వాత ఇంకొక స్టెప్ అనేది గల్ల పీసులతో లేదంటే ఇలా అలా ట్రై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మధ్యలో మనము ఒక లైను గీసుకున్నాం కదా, దాన్ని అనేది మనకు కటింగ్ వస్తుంది అనమాట. దీనికి అటు సైడ్ ఇటు సైడే మనం కుట్టుకుంటూ వచ్చినాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ లైనింగ్ ఎంత మందంలో వేసినామో అంత ఇట్లా సేమ్ లైనింగ్ ఎంత ఉంటే అంత పక్క పోంటి కట్ చేసుకుంటూ రండి. మీరు ఫస్ట్ ఇది నేర్చుకున్న తర్వాత మీరు బక్రం షీట్తో కానీ గల్ల పీసులు వాటితో ట్రై చేసుకున్నా వస్తుంది. లేదంటే అసలు ఇలా కూడా బోట్ నెక్ అనేది ట్రై చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకి ఇక్కడ బ్యాక్ సైడు డోరీస్ కట్టుకుంటాం కాబట్టి మనకి ఇట్లా లేవడము అట్లా అనేది అయితే ఏముండదు, మంచిగా అణిగినట్లు అద్దినట్లే వస్తుంది మనకు. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఖచ్చితంగా ఇలా కట్స్ అనేది ఇవ్వాలి. మూలలు ఉంటాయి కదా, మూలల దగ్గర రౌండ్ తిరిగే దగ్గర ఇలా కట్స్ ఇస్తేనే మనకు తిప్పేయడానికి సులువవుతుంది అనమాట. అంటే తిప్పేస్తే మంచిగా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మూలల దగ్గర అయితే తప్పకుండా కట్స్ అనేది ఇవ్వాలి. ఇక్కడికి వచ్చేసరికి కూడా ఇలా మూలలాగా రావాలి ఇది కూడా. ఇదిగోండి ఇలా కట్ చేసుకోండి. ఇంక ఇక్కడ నెక్ రౌండ్ తిరిగింది కదా, ఇక్కడ కూడా కట్స్ ఇవ్వాలి. ఇలా మీరు ఇదనే కాదు, మీరు ఏదైనా సరే తిప్పేసేటప్పుడు మాత్రం ఇలా కట్స్ ఇస్తేనే తిరుగుతుంది అది మంచిగా. ఇప్పుడు లైనింగ్ను సపరేట్గా ఇలా తీయండి. ఇలా సపరేట్ చేసుకొని ఇదిగోండి ఒక సైడు మనకు అటు సైడు ఇటు సైడు ఇలా మూలలు వచ్చినాయి కదా, వాటిని ఇలా రివర్స్ తీసుకోవాలి. చూడండి ఈజీగా ఇప్పుడు ఇట్లా కుట్టడం ఇది బటన్ పెట్టుకోవడానికి వస్తుంది, డోరీ కట్టుకోవడానికి వస్తుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇదిగోండి ఈ మూలల దగ్గర కొద్దిగా ఇంకా లోపలికి క్లాత్ ఉంటుంది, ఒక పిన్ను తీసుకొని జాగ్రత్తగా ఇలా బయటికి తీయండి. మీరు దీనికి ఇప్పుడు డోరీ కట్టుకోవచ్చు, లేదంటే బటన్ పెట్టుకోవచ్చు. టూ సైడ్స్ కూడా ఇలా పిన్నుతో షార్ప్గా వచ్చే వరకు ఇదిగోండి మూలలు అనేది దగ్గరికి వచ్చినాయి చూడండి, అట్లా తీసుకోవాలి. ఇంకా పైనంగా అయితే ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది మనకు.
ఇలా పైనంగా ఎడ్జ్కే కుట్టేయండి. అయితే ఈ పైన కుట్టు వేసేటప్పుడు మాత్రం మీరు చిన్న కుట్టు పెట్టండి, ఎందుకంటే మీకు షేపు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది అనుకొని తిప్పేస్తాం కదా, అప్పుడు ఇలా చిన్న కుట్టు పెట్టుకొని కుట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ మూల దగ్గరకు వచ్చేసరికి ఇలా నీడిల్ దింపి మళ్ళీ ఫుట్టు పైకి లేపి తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఫుట్ అనేది కిందికి దింపి కుట్టుకుంటూ రావాలండి. మీరు ఈ బోట్ నెక్కులు ఏవైనా సరే ఇలా కుట్టుకోవచ్చు, మంచిగా వస్తాయి. చూడ్డానికి కూడా షేప్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇదానే కాదు, ఇప్పుడు కొంతమంది కూడా ఇంకా నార్మల్ నెక్ కూడా ఇలా తిప్పేసి కూడా కుట్టుకుంటారు. అంటే గల్ల పీసులు వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేర్చుకునే వాళ్ళైతే ఇలా తిప్పేయడంతో స్టార్ట్ చేసిన గల్ల అనేది కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ పైనంగా కుట్టేస్తున్న మెడ్జిక్ కాబట్టి లైనింగ్ అనేది కనిపించకుండా వేసుకుంటూ రండి. మనం కట్స్ ఇచ్చినాం కాబట్టి ఆటోమేటిక్గా లైనింగ్ అనేది లోపల సైడ్కి పోతుంది. ఏమైనా ఒకవేళ పోకున్నా కానీ కొద్దిగా మీరు కింది సైడ్ లైనింగ్ను ఇలా కిందికి గుంజండి, కరెక్ట్గా వస్తుంది, అంటే లోపలికి పోతుంది లైనింగ్. మీరైతే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇలా నేర్చుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇదైతే నేను ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా పెట్టినా అండి, ఎలా ఈజీగా కట్ చేసుకోవాలి అని. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ కుట్టడం కూడా చాలా ఈజీగా అర్థమైంది కదా, ఇంకెందుకు లేటు, మీ బ్లౌజులు ఇలా కట్ చేసుకొని కుట్టుకోండి. మీ బ్లౌజ్ మెజర్మెంట్తో కూడా, అంటే ఇంకా మీకు బ్లౌజ్ పెట్టి కూడా నేను వీడియో చేసిన అండి. ఎవరైనా సరే ఏ బ్లౌజ్, ఏ కొలత బ్లౌజ్ అయినా సరే ఆ బ్లౌజ్ని పెట్టే ఎలా కట్ చేసుకోవాలని కూడా వీడియో పెట్టినా చూడండి. దానికి కూడా చాలా లైక్స్ వచ్చినాయి, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.